ఒకడు తన దాసుని చిన్నప్పటి నుండి గారాబముగా పెంచిన ఎడల తుదకు వాడు కుమారునిగా ఎంచబడును. 19వ వచనంలో మనం చదివాం లోబడనొల్లని దాసుని గూర్చి. ఇప్పుడైతే మంచి దాసుని గూర్చి మనం చదువుతున్నాం. కొంతమంది బిడ్డలను పెంచుతూ ఉంటారు వేరొకరు. ఆ పెంచుతున్న బిడ్డలు కొంతకాలానికి సొంత బిడ్డల్లా అయిపోతారు. ఇంట్లో పని చేయడానికని తెచ్చుకున్నారు. ఇంట్లో పని చేయడానికి దాసురాలుగానో, ఇంట్లో పని చేయడానికి అబ్బాయిగానో దాసుడుగానో వచ్చారు. వారు చివరికి ఆ ఇంటిలో బిడ్డల వలె అవుతారు. ఎంత సంతోషకరమైన సంగతి అండి. ఏ రీతిగా అవుతారు అనగా, ఆ ఇంట్లో పనిచేస్తున్నప్పుడు ఎంతో ప్రేమను నమ్మకత్వాన్ని వాళ్ళు కనబరుస్తారు. వాళ్ళు గారాబంగా పెంచితే తుదకు వారే కుమారులుగా కుమార్తెలుగా అవుతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ విషయంలో యవనస్తులకు ఒక ప్రత్యేకమైన సలహా ఏమిటనగా, మీరు మీ సొంత ఇంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నమ్మకత్వం కలిగి జీవించాలి అని ప్రత్యేకంగా మనం చేస్తున్నాను.
మకమకలాడుతున్న ఒత్తు అనగా, మీరు ఈ మాటను గమనిస్తే, ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే ఒక క్యాండిల్, ఆ క్యాండిల్ ఏమవుతుందంటే, ఆ క్యాండిల్ ఎప్పుడైతే అంతా వెలిగాక, వెలిగిన చివరికి వచ్చే వరకు అది ఊగుతుంటుంది కదా. అది ఇంకా కొత్తగా ఉన్నప్పుడు అది ఏమవుతుంది, ఊగుతూ ఉంటుంది. అది ఎప్పుడు ఆరిపోయే పరిస్థితుల్లో ఉండే విధంగా ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆరిపోయే పరిస్థితి? దానికి ఉన్న కింద వ్యాక్స్ అంతా ఆవిరైపోతుంది. కానీ దేవుడు ఈరోజు అంటున్న మాట, వాటిని ఆర్పడానికి రాలేదు, వెలిగించడానికి దేవుడు వచ్చారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇంగ్లీష్ బైబిల్ క్యాండిల్ అని ఉంది, ఒత్తు అని ఉంది. చిన్నప్పుడు మనకు ఒత్తులు తెలుసు కదా, ఒత్తుకి ఆయిల్ ఇయ్యకపోతే ఆ ఒత్తు ఫ్లిక్కరింగ్ లాగా అని ఇది ఊగి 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 ఆరిపోయి ఒక చిన్న పొగలాంటి వచ్చే విధంగా ఉంటుంది. ఈరోజు నేను నా జీవితాల్లో గమనించాలి, అలాంటి ఆరిపోయే జీవితాలకి వెలుగివ్వడానికి దేవుడి లోకంలోకి రాబోతున్నాడు అని యెషయా ప్రవక్త అంటున్నారు. అలాంటి ఆరిపోయే జీవితాలు కొన్ని ఉన్నాయి ఈరోజు ఈ వాక్యం వినేవారు. అలాంటి ఆరిపోయే జీవితాల్లో మీరు గమనిస్తే కొంతమంది ఆధ్యాత్మిక జీవితాన్ని అద్భుత రీతిలో ప్రారంభిస్తారు. అద్భుత రీతిలో దేవుని ఆత్మ ద్వారా నింపబడి బైబిల్ చదివి వాక్యాన్ని ధ్యానించి మంచి ఎడతెగక ప్రార్థన చేసి ఎల్లప్పుడూ దేవుడికి కృతజ్ఞత చెల్లించే విధంగా జీవించేవారు అనేకులు ఉంటారు. అది దినదినం క్రమక్రమంగా ఈరోజు మీరు చాలామందిని గమనిస్తే క్రమక్రమంగా నీరుగారే పరిస్థితి ఉంటుంది ఆత్మీయ జీవితం. లోకం వైపు ఆకర్షణ, బాధ్యతలు ఉన్న పరిస్థితులను బట్టి తట్టుకోలేకుండా, ఆ కష్టాలను ఎదుర్కోకుండా ఆత్మీయ జీవితంలో బలహీన పడిపోయి మనం కూడా ఆ ఒత్తు ఏ విధంగా అయితే కొట్టుకొని కొట్టుకొని ఆ వెలుగు ఆరిపోతుందో ఆ విధంగా అయ్యే పరిస్థితుల్లో మనం ఉంటాం.
కానీ యెషయా ప్రవక్త గారు 42వ అధ్యాయం మొదటి వచనంలో అన్న మాట, నా దాసుడు అని చెప్పి దేవుడు ఆయన ద్వారా పంపిస్తున్న సందేశం. ఒకానొక సమయంలో నా దాసుడు అనే మాట ఇశ్రాయేలు దేశానికి సాదృశ్యం. కానీ ఈ వచనం దగ్గరకు వచ్చే వరకు దేవుడు చెప్తున్న మాట the promise of a saviour, ఒక రక్షకుడి గురించి దేవుడు చేసిన వాగ్దానము, ఆయన యేసు ప్రభు అనేది మనం గమనించాలి.